మొత్తం మీద ముంబై మహారాష్ట్ర ఎన్నికలని చాలా కీలకంగా మారినాయి. అటు కాంగ్రెస్ పార్టీ కూడా బీజేపీ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఆర్థిక రాజధాని ఏదంటే మొదటగా గుర్తొచ్చేది ముంబై రాష్ట్రం. దీనికి సంబంధించి కూడా అక్కడ హోరాహోరీ జరుగుతుంది. బీజేపీ తరఫున ఎలా ఉండబోతుంది అంటారు అక్కడ పరిస్థితి అసలు?
ముందుగా మనకి దేశానికి సంబంధించినటువంటి రాజధాని ఢిల్లీ అయితే ఆర్థిక రాజధాని బాంబే అని చెప్పేసి చెప్పొచ్చు. సో అటువంటి కీలకమైనటువంటి నగరం ఉన్నట్టు మహారాష్ట్రలో ఈ నెల నవంబర్ 20న జరిగేటువంటి పోలింగ్ ఏదైతే ఉందో మొత్తం సింగిల్ ఫేస్లో 288 సీట్లకు గాను కూడా పోలింగ్ అనేది జరగబోతుంది. మరి రూలింగ్లో ఉన్నటువంటి అక్కడ మహాయుతి అలయన్స్ అనేది ఏదైతే ఉందో మహాయుతి అలయన్స్లో బీజేపీ పార్టీ ఉంది, అలాగే శివసేన పార్టీ కానివ్వండి, అలాగే ఎన్ఎస్పి కూడా ఉంది. సో ఈ పార్టీస్ అన్నీ కూడా మహాయుతి అలయన్స్లో ఉంటే మరి ఇదే గ్రూప్స్ శివసేన నుంచి విడిపోయినటువంటి గ్రూప్ ఏదైతే ఉందో, అలాగే ఎన్ఎస్పి అంటే శరద్ పవార్ గారు ఫామ్ చేసినటువంటి దానిలో అజిత్ పవార్ గారు ఇటు ఉంటే, అలాగే శరద్ పవార్ గారిది కాంగ్రెస్లో ఉన్నటువంటి మహా వికాస్ అగాది ఎంవీఏ, దానిలో కాంగ్రెస్, అలాగే శివసేన నుంచి విడిపోయినటువంటి భాగం, అలాగే ఎన్ఎస్పి నుంచి విడిపోయినటువంటి భాగం కూడా ఉన్నారు. సో అంటే ఇన్ని దాదాపు 6 పార్టీలు ప్రముఖంగా ఇక్కడ ముఖ్యమైనటువంటి భూమికి పోషించిపోతున్నాయి. అలాగే ఇండిపెండెంట్స్ కూడా అంటే దాదాపు 288 సీట్లకు గాను 4136 మంది కంటెస్టెంట్లు నామినేషన్స్ ఫైల్ చేయడం జరిగింది. దాంట్లో సుమారుగా 2089 మంది ఇండిపెండెంట్లే ఫైల్ చేశారు. సో ఇది ఎంత పెద్ద స్కేల్లో జరగబోతుంది ఈ ఫైట్ అంటే ప్రతి ఓటు కూడా కీలకం కాబోతుంది. ఇండిపెండెంట్ అభ్యర్థులు వారు గెలవకపోయినప్పటికీ కూడా పార్టీ గెలుపోవటంలోపై ఖచ్చితంగా ప్రభావితం చూపేటువంటి అవకాశం ఉంది. అందుట్లో మహారాష్ట్రలో ఉన్నటువంటి ఈ న్యూ ముంబై, నవీ ముంబై ఏదైతే ఉందో నవీ ముంబైలో ఉన్నటువంటి ఈక్వేషన్స్ ఒకలాగా ఉంటే థానే కానివ్వండి, బోరివలి కానివ్వండి, వీటన్నిటి దగ్గర ఉన్నటువంటి ఏరియాస్లో వేరే ఈక్వేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి ruling party BJP Eknath Shinde గారి నాయకత్వంలో ఈ ఎలక్షన్స్లో ముందుకెళ్తుంది. అలాగే డిప్యూటీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ గారు ఉన్నారు, మరి మరొక డిప్యూటీ సీఎం అయినటువంటి అజిత్ పవార్ గారు కూడా ఉన్నారు. ముఖ్యంగా దేవేంద్ర ఫడ్నవీస్ గారి జర్నీ చూసినట్టయితే కనుక ఆయన సుమారుగా 1999లో మొట్టమొదటిగా అత్యంత పిన్న వయస్కుడిగా నాగపూర్ నుంచి మేయర్గా ఎన్నికవటం, దాని తర్వాత 5 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. సో ఆయన విజయం కూడా కీలక భూమిక పోషించబోతుంది. అలాగే హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు కూడా మహారాష్ట్రలో క్యాంపెయినింగ్ చేసినట్టయితే కనుక ఫడ్నవీస్ భాయ్ని ఖచ్చితంగా మనందరం గెలిపించుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అలాగే ఏక్నాథ్ షిండే గారిని చూసినట్టయితే థానేలో అది కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీ డిక్లేర్ అయిన దగ్గర నుంచి 3 సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. కాబట్టి కుటుంబానికి సంబంధించినటువంటి ఎలక్షన్ ఫైట్స్ కూడా ఈ ఎలక్షన్లో మనం గట్టిగా చూడబోతున్నాం. ఎందుకంటే ఓ పక్క శివసేన రెండు పార్టీలుగా చీలిపోవటం, అలాగే నేషనల్ శరద్ పవార్ గారి పార్టీ కూడా ఎన్సీపీ ఏదైతే ఉందో నేషనల్ కాంగ్రెస్ పార్టీ అది కూడా రెండు ముక్కలుగా చీలిపోవటం. కాబట్టి ఈ రెండు వర్గాల్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులైతే కానివ్వండి, అలాగే ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా విడిపోయి ఉన్నారు. ఒక రకంగా చూసినట్టయితే మనకి ఆంధ్రప్రదేశ్లో కూడా 3 పార్టీలు ఉన్నటువంటి కూటమి ఇవాళ భారతీయ జనతా పార్టీ కానివ్వండి, తెలుగుదేశం కానివ్వండి, జనసేన కానివ్వండి ఇలా కలిసి ఉన్నాయి. అదేవిధంగా మహారాష్ట్రలో కూడా ఒక బలమైనటువంటి కూటమి భారతీయ జనతా పార్టీ కానివ్వండి, అలాగే ఎన్సీపీ కానివ్వండి, మరి శివసేన పార్టీ కానివ్వండి, ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే మేము ఒకటి గమనించినట్టయితే కనుక ఇటీవల నేషనల్ స్థాయిలో గడిచినటువంటి ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎలక్షన్స్ అన్నిటిలో కూడా భారతీయ జనతా పార్టీకి ఇండిపెండెంట్గా 240 చిలుకు ఎంపీ సీట్లు వస్తే కాంగ్రెస్ కనీసం 100 సీట్లు కూడా రాలా. ఇప్పుడు మనం ఈ మహారాష్ట్ర ఎలక్షన్స్లో గమనించినట్టయితే కనుక 288 సీట్లకు గాను బీజేపీ సొంతంగా 149 సీట్లలో పోటీ చేస్తుంది. అలాగే శివసేన పార్టీకి 81 సీట్లలో పోటీ చేస్తుంది. ఎన్సీపీ నుంచి 58 సీట్లు పోటీ చేస్తుంది. మరి మీరు ఎంవీఏ మహావికాస్ అఘాది అపోజిషన్ ఏదైతే ఉందో అపోజిషన్ చూసినట్టయితే కనుక కాంగ్రెస్ వారు కేవలం 101 సీట్లలోనే పోటీ చేస్తున్నారు. ప్రధాన భూమిక మిగిలిన శివసేనకిను అటు చీలికలో ఉన్నటువంటి ఎన్సీపీకి ఇచ్చారు. అంటే ఎక్కడా కూడా కాంగ్రెస్ పార్టీలో వారంతా వారుగా గవర్నమెంట్ ఫామ్ చేయగల కాన్ఫిడెన్స్ ఎక్కడా కనిపించలేదు. మోర్ దాన్ 50% ఆఫ్ the సీట్స్లో, అంటే 145 అనేది మ్యాజిక్ ఫిగర్ అయితే 149 సీట్లో బీజేపీ మాత్రమే సింగిల్గా కంటెస్ట్ చేస్తుంది. దీన్ని బట్టి చూస్తే భారతీయ జనతా పార్టీ వారు అభివృద్ధి మీద కానివ్వండి, అలాగే దేశాన్ని ప్రగతి పథంలో తీసుకెళ్ళడానికి వారు చూపించిన చొరవ, వారు ఎంత కాన్ఫిడెన్స్గా ఉన్నారని చెప్పేసి ఈ సీట్ల ఎలక్షన్లో చూడొచ్చు మనం.
సార్, చివరికి ఒక ప్రశ్న సార్. ఇటీవల కాలంలో పవన్ కళ్యాణ్ గారు కూడా నరేంద్ర మోడీ గారు చాలా సభల్లో కూడా ఒక విధమైనటువంటి హైప్ ఇవ్వడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో పవన్ కళ్యాణ్ గారు కూడా మహారాష్ట్ర వెళ్ళినప్పుడు కూడా స్థానికంగా ఉన్నటువంటి బీజేపీ నేతల్లో నూతన ఉత్సాహం వచ్చింది. ఎలా అనిపిస్తుంది అక్కడ?
మనం గమనించినట్టయితే రీసెంట్గానే ఆంధ్రప్రదేశ్ నుంచి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధినేతగా ఉంటున్నారు. ఆయన కూటమిలో కీలక భూమిక పోషిస్తూ ఆయన కూడా మహారాష్ట్ర విజిట్ చేయటం, అక్కడ కూడా క్యాంపెయిన్ చేయటం ఇవన్నీ కూడా జరిగింది. సో ఆ క్యాంపెయిన్లో విశేష ప్రజాదరణ రావటం కూడా చూసాం మనం. మరి ఖచ్చితంగా అక్కడ ఉండేటువంటి తెలుగు మాట్లాడే ప్రజలైతే కానివ్వండి, ఆ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో బార్డర్లో ఉన్నటువంటి నగరాలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రభావితం అవుతాయి అని చెప్పేసి అనుకుంటున్నాము. సో ఆయన ర్యాలీ కూడా బాగా హిట్ అవ్వటం ఇవన్నీ చూసినట్టయితే కనుక తప్పకుండా మహాయుతి అలయన్స్కి మంచి జరుగుతుందని చెప్పేసి ఆశిస్తున్నాం.